హాయ్ ఫ్రెండ్స్, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Welcome back to our channel RaviTeja farming. Friends, ఈరోజు మన వీడియోలో ఇంటి దగ్గర అయితే కొద్దిగంత నాలుగు గజాల విస్తీర్ణంలో తోటకూర, అదేవిధంగా నాలుగు గజాల విస్తీర్ణంలో పాలకు రెండు గజాల విస్తీర్ణంలో పాలకూర, ఇంకో నాలుగు గజాల విస్తీర్ణంలో గోంగూర అనేది జల్లడం జరిగింది.
గోంగూర ఇంకా మొలకలు రాలేదు, టూ డేస్ అవుతుంది.
ఈరోజు మనం వీడియో వచ్చేసరికి తోటకూర గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఈ వీడియోలో తోటకూరకు మనం ఏ విధంగా పై పై మందు కొట్టాం అంటే పురుగు మందు, పురుగుకి దోమకి ఏ మందు కొట్టాము, అండ్ అదేవిధంగా సింపుల్గా తక్కువలో అయిపోద్ది. నా చేతిలో ఉన్న ప్యాకెట్ వచ్చేసరికి ఇరవై రూపాయలు ఫ్రెండ్స్. ఇది ఆక్ట్రా ఫైవ్ గ్రామ్స్ ప్యాకెట్. ఇదైతే పది లీటర్ల వాటర్లో కలిపి అయితే మనం స్ప్రే చేసుకోవాలి. మనకైతే నా నాలుగు గజాలే కాబట్టి నేనైతే ఐదు గ్రాముల్లో సగం అంటే ఐదు లీటర్లు కలిపేసి అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇది మన పురుక్కను సన్న పురుగుకి దోమకైతే పనిచేసిద్ది అని చెప్పాడు షాప్ అతను. అండ్ అదేవిధంగా ఇప్పటికి మనకి పది రోజులు అవుతుంది తోటకూర అనేది జల్లి. పది రోజులు అయిన తర్వాత మనం కొట్టడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ ఇంకా పదిహేను రోజులు అలా వచ్చిన తర్వాత కొడితే ఏమవుతుందంటే మనకి కటింగ్కి కోత టైంకి దాని ఎఫెక్ట్ అనేది కొద్దిగంత ఉంటుంది కాబట్టి మనం పది రోజులు ఉండగానే మనం స్ప్రే అనేది చేసుకోవాలి ముందు. అప్పుడైతే మన తోటకూరకి కోసే టైంలో ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదన్నమాట. ఇంకో టెన్ డేస్కి అయితే ఇది క్రాప్కి రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, అదేవిధంగా మన మనం మన ఛానల్ అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయ చేయడం కుదరట్లేదు కొన్ని కొన్ని కారణాలను బట్టి. చాలా రోజుల తర్వాత దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత ఇప్పుడే ఒక వీడియో చేస్తున్నాను. ఇదైనా ఎందుకు చేస్తున్నానంటే తోటకూర గురించి నేను పై ముందు కొడదామని చెప్పేసి ఏ ముందు కొడదామని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేయడం జరిగింది. కానీ ఒక్కడు కూడా ఆయమన్న ఇన్ఫర్మేషన్ లేదనమాట, పై ముందు ఏ ముందు కొట్టాలి ఏంటనేది. అందుకనైతే ఈ ముందునైతే కొట్టడం జరుగుతుంది. కొట్టి వీడియో ద్వారా మీకు చూపించాలనే ఆలోచనతో అయితే వీడియో చేస్తున్నాను. ఇదైతే కనుక ఈ ముందు అయితే కనుక మనకు సింపుల్గా ఒక ఇరవై రూపాయల ప్యాకెట్. అది మనకి ఇళ్ళ దగ్గర కొద్ది కొద్ది ప్లేస్లో జల్ జ జల్లుకుంటాం కదా, జల్లుకున్నప్పుడు అయితే ఈ ప్యాకెట్ అనేది యూస్ అవుతుంది. నేనైతే కనుక ఈ ప్యాకెట్ని చూపిస్తాను మీకు క్లారిటీగా ఎదరా చూడండి. అండ్ అదేవిధంగా ఫ్రెండ్స్, మనం విత్తనాలు జల్లిన దగ్గర నుండి చెప్పాలంటే కనుక నేనైతే భూమిని రెండుసార్లు పారతోటి కలదున్నాను. తర్వాత అయితే విత్తనాలు జల్లి వర్షాలు పడి తర్వాత అయితే వాటర్ పెట్టడం జరిగింది. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఆక్ట్రా ఫైవ్ గ్రామ్స్ ప్యాకెట్. చూపించండి, ఫోటో చూపించినా లేదంటే అలాగే ఫోటో చూపిస్తే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని వారు అయితే మీకు ఈ ప్యాకెట్ ఇస్తారు. ఇదైతే మనకి ఇళ్ళ దగ్గర ఈ విధంగా కొద్ది కొద్ది ప్లేసుల్లో ఈ విధంగా ఆకుకూరలు కానీ ఏమైనా కూరగాయ మొక్కలు కానీ పెట్టుకున్నప్పుడు వాటికి స్ప్రే చేయడానికి అయితే ముందు అనేది యూస్ పడుద్ది, యూస్ అవుతుంది. ఇదైతే మామూలుగా పొలాల్లో కొట్టి కొక్కులేని మందు అని ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. చిన్న చిన్న ఎలా ఉంటుందంటే మన కారపూస టైప్లో ఉంటుంది.
ఈ విధంగా ఒక ప్యాకెట్ తీసుకొని మీ ప్లేస్ని బట్టి, నేనైతే కనుక సగం సగమే కాబట్టి ఒక నాలుగు గజాలే కాబట్టి సగం ప్యాకెట్ అయితే కలుపుతున్నాను ఒక ఐదు లీటర్లు. ఈ విధంగా మంచిగా కలిసేటట్టు కలుపుకొని స్ప్రేర్లో అయితే పోసుకోవాలి మనం.
స్పేర్ కూడా ఫ్రెండ్స్ ఇది దగ్గర దగ్గర వాడక తీసి మూడు నెలలు అవుతుంది. ఇవాళ తీసాము. తీసి అట్ట కూడా కాసేపు ఆడించాము, ఆగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, పదండి ముందు అయితే కొట్టేద్దాం మన తోటకూర తోటకి. స్ప్రే అయితే కనుక అంతగా వాటర్ రావట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మూడు నెలలు అవుతుంది కదా, కొద్దిగా అంత ఎక్సలేటర్ ఇచ్చినా కానీ సరే ఆగిపోతుంది అనమాట. ఇప్పుడు నుంచో ఉంటుంది స్ప్రే. మా దగ్గర దగ్గర మూడు మూడు నాలుగు సంవత్సరాలు ఉన్నాయి దీన్నే వాడుతున్నాం మా పొలానికి. ఫ్రెండ్స్ మా సైడ్ అయితే కనుక తోటకూర రేట్ వచ్చేసరికి కొట్టుల దగ్గర అయితే కనుక రెండు కట్టలు రెండు కట్టలు పది రూపాయలకి అయితే ఇస్తారు. మామూలుగా ఇళ్ళ ఇల్లంటే అమ్మే వాళ్ళు పెద్ద ఆయన వస్తాడు, ఆయన అయితే కనుక ఒక్కటే పది రూపాయలకి ఇస్తాడు అనమాట. కొద్దిగా పెద్ద గట్టి మనం మార్కెట్లో నూజివీడు మార్కెట్లో మనం రైతులకు అమ్ముకోవాలంటే కనుక పది పది రూపాయలకి మూడు కట్టలు, అంటే ఒక కట్ట మూడు రూపాయలు అలా పడుద్ది. ఈ విధంగా అయితే ఉంటుంది మా సైడ్ తోటకూర రేటు. పది మూడు కట్టలు నాలుగు కట్టలు కూడా వేస్తూ ఉంటారు మార్కెట్లో అయితే కనుక. తోటకూర గ్రోత్ అనేది మనం మంచిగా రావాలంటే ఫ్రెండ్స్ డే బై డే మనం వాటర్ అనేది కంపల్సరీగా పెట్టాలి. తేమ అనేది ఆరనివ్వకూడదు అనమాట. అప్పుడు గ్రోత్ అనేది మంచిగా వస్తుంది. ఒక్కొక్క కట్ట రెండున్నర నుంచి రెండున్నర రెండు రూపాయలు మూడు రూపాయలు అలా పడుద్ది అనమాట రైతుకి. ఈ వాటర్ రాకపోవడానికి కారణం పెట్రోల్ పెట్రోల్ అనేది అంద అందట్లేదు. మన నేనేమో స్పేర్ ప్రాబ్లం ఉన్న పెట్రోల్ అయిపోయింది.
ఇప్పటికే నాలుగు నిమిషాలు అయింది.
అది స్టార్ట్ అవుద్దా లేదని అంటే సగ హాఫ్ లీటర్లో సగం పోసాను, అది అయిపోయినట్టుంది. ఫ్రెండ్స్ ఈ మందు కొట్టినాక మూడు రోజుల తర్వాత ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా పనిచేసింది అనేది అప్డేట్ అనేది షార్ట్ ఓ షార్ట్ అయితే చేస్తాను. మనకైతే తక్కువ ప్రైస్లో ఇదైతే మంచి మందు అని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మన వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిద్ది. ఇవే కాకుండా మన ఛానల్ అయితే ఇంకా ఇంకా కన్స్ట్రక్షన్ సంబంధించిన వీడియోస్, కన్స్ట్రక్షన్స్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ సరే, ఫార్మింగ్లో ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ సరే మనల్ని అయితే అడగొచ్చు కామెంట్లో.
ఏ అయిపోయింది అనుకుంటా.
తెలిసినంతలో ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను. Thanks for watching.